హాయ్ అండి, welcome back to my channel. నేను గమ్మునుంటానా? గమ్మునుండండి. యూట్యూబ్ చూస్తా లైక్ షార్ట్స్ స్క్రోల్ చేస్తూ ఉన్నాను అనమాట. స్క్రోల్ చేస్తూ ఉంటే వేరే వాళ్ళు చింత చెట్టు గ్రో చేస్తానన్నారు. సరే మనం ఎందుకు ట్రై చేయకూడదు, మనం కూడా ట్రై చేద్దామని చెప్పి ట్రై చేశాను అనమాట. ఏం లేదండి, ఇంట్లో ఉండే చింతపండులో ఒక 4 గింజలు తీసుకొని ఒక రోజంతా అంటే మార్నింగ్ నైట్ నానపెట్టేసి ఆ నానిన గింజలను ఎత్తుకొచ్చి ఇలా పాట్లో పెట్టేశాను అనమాట. కొంచెం మట్టేసి దాంట్లో పెట్టేశాను. అదైతే మంచిగా గ్రో అయింది 20 డేస్లో. సరేలే ఇంకా చిన్న పాట్లో ఉంది కదా, దాన్ని పెద్ద పాట్లోకి ట్రాన్స్ఫర్ చేద్దామని చెప్పని ఈరోజైతే కూర్చున్నాను. పెద్ద పాటలో కొంచెం మట్టేసి తర్వాత కొంచెం అడుగు మందు వేసాను. దాన్ని అడుగు మందు అంటారు. సో కొంచెం 3 పాటలు అడుగు మందు వేసేసి ముందుగా చిన్న పాటలో ఉన్న చెట్లను తీసి పెద్ద పాటలోకి అయితే పెట్టాను. కానీ కొంచెం ధైర్యం చేసే చేస్తున్నాను. ఎందుకంటే చింత చెట్టుకి రూట్స్ చాలా పెద్దగా ఉంటాయి, ఇంట్లో కూడా ఎవరూ పెంచుకోరు దీన్ని. కానీ నేను ఎందుకో ట్రై చేద్దాము, ఎందుకు ట్రై చేయకూడదు అన్నట్లు అనిపించి ట్రై చేశాను అనమాట. అదిగాక ఇంక వింటర్ వస్తే లోపలే పెట్టుకోవాలా, బయట పెట్టడానికి కూడా ఉండదు. చింతాకు ఉంటే కొంచెం చింతాకు పప్పు వేసి చేసుకుందాము అని చెప్పని ఆలోచించి చేశానన్నమాట. ఇది ఇంట్లో పెట్టుకోవచ్చా?